శ్రీ జనార్దన సూరి రచించిన ధ్యానం. ధ్యానం అంటే ఏమిటి, ఎందుకు చెయ్యాలి, ఎలా చెయ్యాలి అనే పుస్తకంలోని విషయాలని మనమందరం ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీ గురుభ్యో నమః. అనాది కాలం నుంచి మానవులంతా ప్రాపంచిక విషయాల్లో కొట్టుముట్టాడుతూనే మధ్య మధ్య ఊపిరి పీల్చుకోవడానికి పైకి తేలినట్లుగా ఆధ్యాత్మికం వైపు మొగ్గు చూపెడుతున్నారు. నేనేమిటి, ఈ బతుకు ఏమిటి, చావు పుట్టుకల గోల ఎందుకు, నేను అంటే ఈ నా శరీరం కాదా, మరేమిటి, జన్మల పరంపర నిజమేనా, దేవుడనేవాడు ఉన్నాడా? ఇటువంటి ప్రశ్నలకు సమాధానాలు వెతుకుతూనే ఉన్నారు. ఆహారం తీసుకుంటున్నాం, శరీరాన్ని పోషిస్తున్నాం, పెంచుతున్నాం, పిల్లల్ని కంటున్నాం, వాళ్ళని పెంచి పెద్ద చేస్తున్నాం, విత్తనాలు వేస్తున్నాం, పంటలు పండిస్తున్నాం. ఈ పనులన్నింటిల్లో నిజానికి మనమేం చేస్తున్నాం? ఏమీ లేదనే చెప్పాలి. మన శరీరాన్ని మనం పెంచుతున్నామా, పోషిస్తున్నామా? లేదు. పెరగడానికి, పోషించడానికి కావలసిన ఆహారాన్ని తగుమాత్రంగా తగిన సమయంలో అందివ్వడమే మనం చేయగలిగింది. శరీరం పూర్తిగా సమర్థవంతమైన ఒక యంత్రం. దాన్ని తన పని తాను చేసుకునేటట్లుగా దాన్ని మానాన దాన్ని వదిలేయడమే మనం చేయవలసింది. పిల్లలు కలుగుతున్నారు, వాళ్ళని పెంచి పెద్ద చేసి తీర్చిదిద్దుతున్నాము, ప్రయోజకులను చేస్తున్నాము అని అనుకుంటున్నాం. కానీ నిజానికి మనం ఏమన్నా చేస్తున్నామా? వాళ్ళ మానసిక, శారీరక, విజ్ఞాన అభివృద్ధికి, వాళ్ళ వికాసానికి అడ్డుపడకుండా ఉంటే చాలు. వాళ్ళ రూపురేఖలు ఎలా అయితే తల్లిదండ్రుల చేతుల్లో లేవో అలాగే వాళ్ళ అభివృద్ధి కూడా లేదు. విత్తనాలు వేసి, కలుపు తీసి, అదను చూసి, నీరు, ఎరువులు, మందులు వాడుతున్నాం. తద్వారా పంటకు కావలసిన వాతావరణాన్ని సమకూరుస్తున్నామే కానీ విత్తనం మొక్కగా, మొక్క చెట్టుగా, చెట్టు మహావృక్షంగా ఎదగడానికి కావలసిన శక్తి పెరిగి పెద్దవ్వడమే కాకుండా ఇంకా వృక్షజాతిని పెంచడానికి అవసరమైన పూత, పండ్లు రావడానికి స్వయం సిద్ధ పథకం కూడా ఆ విత్తనంలోనే ఉంది.
ఇప్పుడు చెప్పండి, మనం చేస్తున్నాం అనుకుంటున్న పనుల్లో నిజంగా మన వాటా ఎంత? మనలో ఉన్న చైతన్యాన్ని, అంతర్గత శక్తి పైకి దానంతట అదే వచ్చే ప్రక్రియను సుగమం చేయడమే, ఆ దారికి అడ్డు రాకుండా ఉండడమే ధ్యానం అంటే. అంతేకాని పాండిత్యాన్నంతా వలకబోస్తూ వ్రాసిన శ్లోకాలను కంఠస్థం చేసి గొంతెత్తి పాడడం కాదు ధ్యానం అంటే. మంత్రాలకు అర్థం తెలుసుకున్నప్పుడు అలాంటి మంత్రాలు మనకి మనం ఎన్నో తయారు చేసుకోవచ్చు కదా అనిపిస్తుంది. తీర్థయాత్రలు, విగ్రహారాధన, ఉపాసన, దీక్ష ఇవన్నీ ధ్యానానికి తయారీలే కానీ ధ్యానం కాదు. పలక మీద వ్రాయడం చిన్నప్పుడు అవసరమే కానీ ఆ తర్వాత కాదు. మొదట్లో దిద్దిన అక్షరాలే మళ్ళీ మళ్ళీ దిద్దుతూ అక్షరాలు నేర్చుకున్నా, గుణింతాలు నేర్చుకున్నా తర్వాత గానీ తెలియదు. మొదట్లో దిద్దిన అక్షరాలే మళ్ళీ మళ్ళీ దిద్దుతూ అక్షరాలు నేర్చుకున్నా, గుణింతాలు నేర్చుకున్నా తర్వాత గానీ తెలియదు. అక్షరాలు నేర్చుకున్న దాని పర్యవసానం కాకి దీర్ఘమిస్తే కా, కాకి గుడిస్తే కీ అని గట్టిగా చదివి బట్టి పట్టం. కానీ కాకి పక్కన కీ వ్రాసి కాకిగా పదరూపం ఇచ్చినప్పుడు గాని అర్థం కాలేదు అక్షరాలు గుణింతాల పరమార్థం. ఆ తర్వాత నేర్చుకోవడం ఒక ఆటగా అయ్యింది. పెద్దయిన తర్వాత వేరే భాష ఏదైనా నేర్చుకునేటప్పుడు అంత కష్టం అనిపించదు, అంత టైము పట్టదు, అర్ధరహితంగానూ ఉండదు. ప్రాచీన కాలంలో జనసామాన్యాన్ని ఆధ్యాత్మికంగా మలచడం కోసం ఎక్కువ శ్రమ లేని పూజా విధానాన్ని ప్రవేశపెట్టాం అని అనుకున్నారు. కానీ ఆ పూజా విధానం కాలక్రమేణా చాలా రూపాంతరాలు చెంది క్లిష్టమైన కార్యంగా మారింది. అన్ని రకాల పద్ధతులను, దేవుళ్లను, మంత్రాలను, తిథి నక్షత్ర పర్వదినాలను గుర్తు పెట్టుకోవడం కష్టమైనంతగా వృద్ధి చెందింది. అదే తమ పనిగా పెట్టుకున్న పూజారులకు తప్ప పూజా విధానం అనన్య సామాన్యమైంది. మమ అనుకోమని చెప్పారు.
తంతునంతా పూజారులు నిర్వహిస్తుంటే పూజా ద్రవ్యాలకి చేతులు ఆనించుతున్నారు. పూజకు ఉపయోగించే ముందు ఇచ్చిన హారతిని కళ్ళకి అద్దుకోమన్నారు. విగ్రహానికి పాదస్పర్శ చేయనివ్వలేదు. పాదుకలు పొదిగిన శటగోపాన్నే భక్తుల తల మీదకి తెచ్చారు. గంట కొట్టి హాజరీ వేయించుకుంటున్నారు. జనసామాన్యంలో కలిసిపోకుండా ఉండడం కోసం పేరు, తండ్రి పేరు, గోత్రం చెప్పి అర్చన చేయించుకుంటున్నారు. అర్చన చేయించిన గుర్తులు, బొట్టు, పువ్వులు నివేదించిన ప్రసాదంలో సగం గ్రహించి తృప్తిగా బయటికి వస్తున్నారు. ఇవన్నీ అర్థం లేనివని చెప్తున్నానని అపోహ పడకండి. ఇవన్నీ అవసరమైనవే. ఎంతో ఆలోచించి మానవాళి ప్రగతి కోసం పెట్టినవే. కానీ పలక మీద రాత నుంచి ఎదగాలి. ధ్యానానికి అర్థం చేసుకోవాలి. నిజమైన ధ్యానులం కావాలి. విజ్ఞాన శాస్త్రంలో ప్రగతిని సాధించి మళ్ళీ వెనక్కి తిరిగి చూస్తున్నామా? కట్టెల పొయ్యి, ఎడ్ల బండి, చమురు, దీపాలు, తోలుబొమ్మలాటలు, వీధి భాగవతాల నుంచి ఎదిగిన వాళ్ళం మళ్ళీ పాత జీవితం వైపు దృష్టి కూడా సారించడం లేదే. ప్రజ్ఞానపరంగా కూడా జీవితంలో ఎందుకు ఎదగకూడదు? ఇంకా ప్రాచీన పద్ధతుల్లో అప్పటి కాలమాన పరిస్థితులకు అనుగుణంగా రూపొందించిన ధ్యాన మార్గాన్నే ఇంకా అవలంబిస్తే ఎలా? ఈ పుస్తకాంతంలో మీరు కనుగొనే ధ్యాన పద్ధతి కూడా అలాగే ప్రస్తుత అవసరం. అది కూడా రూపాంతరం చెందుతుంది. ఇప్పటి వరకు ధ్యానం గురించి విచారణ చేసుకున్నాం. ప్రాణశక్తి గురించి తెలుసుకుందాం. దివ్య చైతన్యం, ప్రాణశక్తి మనం ఎప్పుడూ కలిగే ఉంటాం. దివ్య చైతన్యం, ప్రాణశక్తి మనం ఎప్పుడూ కలిగే ఉంటాం. జీవించి ఉన్నంతకాలం నిరంతరం ప్రవహిస్తూనే ఉంటుంది. మనలోనికి ఆ దివ్యశక్తి మనం తీసుకుంటున్న ఆహారం నుంచి శరీరానికి కావలసిన శక్తి సామర్థ్యాలు సమకూర్చేది ఆ దివ్యశక్తే. ఈ విషయాన్ని విజ్ఞాన శాస్త్రవేత్తలు కొంతమంది ఒప్పుకోరు. తింటున్న ఆహార పదార్థాల్లోంచి గ్లూకోజ్, ఆల్కహాల్ తయారయ్యి అందులో నుంచి శక్తిని పుట్టిస్తుంది అనుకుంటున్నారు. కొంతవరకు ఇది నిజమే. అయినా ఆ చేతనని కలిగించేది ఏమిటి?
మృతదేహంలో ఎన్ని విటమిన్లు, ఎంత బలవర్ధక ఆహారం వేసినా ఏమైనా లాభం ఉంటుందా? అందరికీ సమానంగా అందుతున్న ఆ దివ్యశక్తిని గ్రహించే శక్తిని కోల్పోయినప్పుడు శరీరం శవం అవుతుంది. కానీ శరీరం శవంగా మారే ముందు చాలా సోపానాలున్నాయి. మానసిక అలజడులు, ఈర్ష్య అసూయలు, అవమాన భారాలు, కోపోద్రేకాలు, విషాదాలు మృత్యువుని నెమ్మది నెమ్మదిగా దగ్గరికి పిలుస్తున్నాయి. ఎలా అంటే, ఇలాంటి మానసిక ప్రకంపనలు శరీరం మీద కూడా ఒత్తిడులు చేస్తాయి. శరీరంలో ఆహార పదార్థాల వలన ఉత్పత్తి అయిన శక్తి చాలదు. అప్పుడు విశ్వం నుండి మనకు లభిస్తున్న చైతన్య శక్తి వైద్యుని పని కూడా చేస్తుంది. మానసిక ఒత్తిడులు కలిగించిన శారీరక రుగ్మతలు కూడా ఎక్కువ అయినప్పుడు గ్రహించిన ఆ చైతన్య శక్తి కూడా చాలదు. అప్పుడు రోగపీడితులై వైద్య ఔషధ సహాయాన్ని అర్థిస్తాం. రోగ నిరోధక శక్తి, రోగ నివారణ మనలోనే ఉన్నాయని తెలియక నిజానికి ఆ విశ్వశక్తితో చాలా పనులు చేయొచ్చు. కానీ శారీరక అవసరాలు తీరిన తర్వాత మనం జాగ్రత్తగా ఉన్న తగిలే దెబ్బల వలన కలిగిన గాయాలను నయం చేయడానికి ఉపయోగపడుతుంది. బ్యాక్టీరియాల బారి నుండి కాపాడుతుంది. అధిక ఉష్ణం, శీతలం నుండి శరీరాన్ని రక్షిస్తుంది. మనస్సు వలన పుట్టిన ఒత్తిడి కారణంగా అయిన ఒడిదుడుకులను సరిచేస్తుంది. సంతానోత్పత్తికి తోడ్పడుతుంది. ఈ పనులన్నింటి నుంచి తీరిక దొరికి ఇంకా కొద్దో గొప్ప ఆ విశ్వశక్తి మిగిలి ఉన్నప్పుడు అతీంద్రియ శక్తులను ఇస్తుంది. దానివల్ల క్లైర్వాయన్స్ వస్తుంది. అంటే మామూలుగా కంటితో చూసి, చెవులతో విని, స్పర్శించి, ఆఘ్రాణించి, రుచి చూసి తెలుసుకోలేనివి కూడా తెలుసుకోవచ్చు. శక్తి రూపాన్ని కంటితో చూడలేము, కానీ క్లైరియావాయన్స్ వలన చూడవచ్చు. అది ఏ శక్తి అయినా కానీ, అయస్కాంత శక్తి, విద్యుత్ శక్తి, కాస్మిక్ ఎనర్జీ, కుండలిని, ఆత్మస్వరూపం అన్నీ చూడగలిగే శక్తి వస్తుంది. శక్తి మనలో మిగిలి ఉన్నంత మేరకు అదేవిధంగా ఇంకా చాలా శక్తులను పొందుతారు. ఆ దివ్య చైతన్య ఆ దివ్య చైతన్యాన్ని లోభిగా వాడేవారికి ఈ ప్రపంచమంతా ఒక ఆట వస్తువుగా కనిపిస్తుంది. ఈర్ష్య లేదు, అసూయ లేదు, కోపము లేదు, లేని వాటి కోసం తాపము లేదు, ఉన్న వాటి మీద మమకారము లేదు. కాబట్టి పోయినప్పుడు పరితాపం లేదు. ఈ విధంగా మానసిక స్పందనని త్యజించిన వారు, వాటిని సన్యసించిన వారు తమలోని శక్తిని అపారంగా పెంచుకుంటారు. అంతేకాని మెప్పు కోసం ఉన్నదంతా దోచి ఇచ్చి శేష జీవితం అంతా తనని తాను గాని తన దాతృత్వం పొందిన వారిని గాని తిట్టుకుంటూ గడిపిన వాళ్ళకి ఫలితం శూన్యం. సన్యాసం పేరుతో కాషాయాల్లో చర్చిస్తూ తన మీద ఆధారపడిన వాళ్ళని నిరాధారాలుగా చేసి దయ, అహింస గురించి ప్రబోధనలు చేసేవారికి దొరికేది నాస్తి.
ఇప్పటి వరకు మనమంతా ప్రాణశక్తిని గురించి తెలుసుకున్నాము. ప్రాణశక్తి మనలో లోపించడం వల్ల శారీరక మానసిక రుగ్మతలు ఏర్పడతాయని, ఆ చైతన్య శక్తి మన నుంచి దూరం అవ్వడం వల్ల ఈ భౌతిక దేహం శవంగా మారుతూ ఉందని, మనలో ఉన్న ఈర్ష్య, అసూయ, అవమానాలు, కోపం, విషాదం ఇలాంటివన్నీ కూడా మన ప్రాణశక్తిని మన నుంచి దూరం చేస్తూ ఉందన్న సత్యాన్ని, అలాగే ఎంత ఈ ప్రాణశక్తిని మనం పొదుపుగా వాడుకుంటే అంత మనకు అతీంద్రియ శక్తులు లభిస్తాయని, ఈ ప్రాణశక్తిని లోబిగా వాడేవాడు ఈ ప్రపంచమంతా ఒక ఆట వస్తువుగా చూస్తాడని, అర్ష వర్గాలను జయిస్తాడని తెలుసుకున్నాం. ఇంతటితో ముగిద్దాము. మిగతాది మరలా తెలుసుకుందాము. నమస్కారం.